జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు నలభై నాలుగో సర్గలోకి ప్రవేశిస్తున్నాం. ఈ సర్గ విశేషం ఏంటంటే, భగీరథుడు పవిత్ర గంగా జలములతో సగరపుత్రులకు అంటే తన ముత్తాతలకు పుణ్యలోకాలను ప్రాప్తింపజేశాడు. ఈ కథ వినటం ద్వారా మనకు కూడా ఫలశ్రుతిని చాలా బాగా ఇచ్చారు. అవంతా కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. అయితే దీనికి ముందు ఏం జరిగిందంటే, భగీరథుడు ఆయన వెంబడించింది గంగామాత జాహ్నవి అని పేరుతో ఆయన తీసుకుని వెళ్ళి అలా పాతాళ లోకానికి కూడా గంగామాతను తీసుకుని వెళ్ళాడు అనమాట. ఇప్పుడు ఈ సర్గ విశేషంలో ఈ విధంగా గంగా తను అనుసరించుండగా భగీరథ మహారాజు పాతాళమున తన ముత్తాతలు భస్మరాశిగా పడి ఉన్న ప్రదేశానికి చేసాడు. ఎప్పుడైతే అక్కడికి చేరిపోయాడు, చేరిన తర్వాత ఓ రామ, గంగాజలంలో ఆ భస్మరాశి ముంచెత్తినంతనే సృష్టికర్త అయిన బ్రహ్మ ప్రత్యక్షమై మహారాజు ఇట్లా అన్నాడంట. ఎప్పుడైతే ఆ భస్మరాశి తాకినాయో గంగాదేవి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఓ నరేంద్ర అంటే మానవుల్లో ఇంద్రుడు అంత, ఈ ఇంద్రుడు అంతటి వాడు అనమాట. నరేంద్ర అంటే నరుల్లో ఇంద్రుడు. ఓ నరేంద్ర, మహాత్ముడైన సగరుని అరవై వేల మంది కుమారులు ప్రేతత్వం నుండి ముక్తులేరు. వెంటనే వారు దేవతల వల్లే స్వర్గానికి చేరారు. చూసావా, వాళ్ళు దేవతల వల్లే మొత్తం కూడా స్వర్గానికి వెళ్ళిపోయారు తగలంగానే, గంగాదేవి తగలంగానే. చెప్తూ, ఓ రాజా, ఈ లోకమున సాగర జలములున్నంత వరకును సగరుని పుత్రులు దేవతాలోకం దేవతల వల్లే స్వర్గంలో ఉండు. చూడండి, ఇక్కడ ఒక గొప్ప విశేషం చెప్పారు మనందరూ కూడా. ఎప్పుడైతే ఈ భూమిలో సాగర జలంలో నీళ్లున్నంత వరకు కూడా ఈ సగర పుత్రులు అనేవాళ్ళు దేవతల దేవతాలోకంలో ఉంటారంట. అంత పవిత్రమైంది గంగామాత అది. అలాగే గరుడ పురాణం చెప్తారు. గరుడ పురాణంలో కూడా మన ఈ యొక్క అస్తులు ఎంతకాలం అయితే గంగా నదిలో ఉంటాయో అంతకాలం వీళ్ళు కూడా స్వర్గంలో విహరిస్తారనేది గరుడ పురాణంలో కూడా చెప్పబడుతుంట గంగా నది పవిత్రత గురించి. అలాగే ఇంకేం చెబుతున్నా అంటే, ఈ గంగ నీకు పెద్ద కూతురు అగును, నీ సాహస కార్య ఫలితంగా నీ పేరుతో భాగీరథి అనియు స్వర్గ మర్త పాతాళ లోకములందు ఈ మూడు పదాల్లో ప్రవహించడం వల్ల త్రిపదగా అని వాసియుగాంచింది. కాబట్టి ఈ పేరు అనేది శ్రీరాముడు విశ్వామిత్రుని అడిగాడు. ఇలా గంగాదేవి మూడు లోక మూడు లోకాలు ఎలా ప్రవహించిందనే దానికి ఇక్కడ ఇప్పుడు సమాధానం మనకి పూర్తవుతుంది. ఈ సర్గతో శ్రీరాముడు ప్రశ్నించిన దానికి విశ్వామిత్రుడు చెప్పేదానికి సర్గ పూర్తవుతుందంట. ఓ మానవేంద్ర, నువ్వు ముత్తాతలందరికీ తర్పణాలు విడిచిపెట్టి నీ ప్రతిజ్ఞను నిలబెట్టుకున్నావు. నిలబెట్టుకోమంటున్నాడు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ప్రతిజ్ఞ చేసావు, ఏమని, మా ముత్తాతలందరికీ కూడా నేను పుణ్యలోకాలు కల్పిస్తాను, ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టుకో అంటున్నాడు. అంటూ ఓ భగీరథ మహారాజా, మీ వంశంలో నీకు పూర్వుడైన మహాయశస్వి అయిన ధార్మికుల ప్రముఖుడైన సగర మహాచక్రవర్తి ఈ కోరిక నెరవేరలేదు. ఆయనకి ఎదురికి నెరవేరలేదు ఈ కోరిక. అలాగే అట్లే ఈ లోకమున నిరూపమాన పరామ పరాక్రమశాలి అయిన అంశుమంతుడు నేను గంగను ప్రార్థించి తీసుకొచ్చిందని ఆయన ప్రతిజ్ఞ చేశాడు, ఆయనకి నెరవేరలేదు. ఓ పుణ్యాత్మ మహానుభావ రాజేష్యు సద్గుణ సంపన్నుడు మహర్షి వల్లే దివ్య తేజస్సు అయిన తపస్సునందు నాతో సమానుడు, క్షత్రియ ధర్మనందు నిష్ట గలవాడు, మిక్కిలి పరాక్రమశాలి అయిన నీ తండ్రి యగు దిలీపుడును కూడా గంగను తీసుకొచ్చుటకు ఎంత ప్ర ఎంతయో ప్రయత్నించిన ఆయన ఆయన కూడా కృతకృత్యుడు కాలేకపోయిన ఈ ఆలోచననే విరమించుకున్నాడు ఆయన కూడా. ఓ నరేంద్ర, ఈ ప్రతిజ్ఞ నీ వల్లనే నెరవేరింది. ఆ ఘనకార్యం సాధించి నువ్వు ఈ లోకమున తిరుగులేని యశస్సును సంపాదించావు. అంటే ఎంతో గొప్ప కీర్తిని సంపాదించావు. ఎందుకంటే నీ కోసం కాదు, సకల జగత్తు కూడా ఈ గంగా అవతరణ అనేది, గంగామాత అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఓ అరిసూదన, ఈ గంగావతరణ మహత్కార్యం కారణంగా నీవు గొప్ప ధర్మమును ఆచరించి సాటి లేని ప్రతిష్టను పొందితివి. లోక కళ్యాణం చేసేసావంతే. ఈరోజు గంగామాత అందరికి లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది. ఓ రాజశిరోమణి, ఈ పరమ పవిత్ర గంగా జలములో స్నానమాచరింపుము, నువ్వు కూడా స్నానమాచరించుము. పునీతుడివై పుణ్యులు పుణ్యలోకాలు పొందుము. నీ పితృదేవతలందరికీ కూడా తర్పణాది క్రియలు ఆచరింపుము. రాజా, నీకు సుఖముగాక. నా సత్యలోకం నేను వెళుతున్నాను, ఇక నువ్వు వెళ్ళవచ్చును. కాబట్టి ఇవన్నీ చెప్పేసి నేను నా సత్యలోకానికి వెళుతున్నాను, ఇక నువ్వు కూడా బయలుదేరవచ్చు అని చెప్తున్నాడు. అలాగే చెప్తూ స్వర్గలోకములోను సృష్టికర్త అయిన మహాయశస్వి అయిన బ్రహ్మదేవుడు ఇట్లు పలికి యథాప్రకారంగా తన దివ్యలోకాలకు వెళ్ళిపోయాడు. ఈ మాట చెప్పేసి తన దివ్యలోకాలకు వెళ్ళిపోయాడు. గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును రాజేష్ అయిన భగీరథుడు యథాక్రమంగా శాస్త్రోక్తంగా నగర వంశ వాళ్ళ యొక్క సగర వంశ రాజులందరూ కూడా, వాళ్ళ వంశంలో ఉన్న రాజులందరికీ కూడా జలాంబుజులను సమర్పించి అట్లు పితృదేవతాగణములను తీర్చుకొని ఆ శుచి అయి అతడు తన నగరంకు ఇచ్చేసిన. పితృరుణాలు ఇవన్నీ చేసుకొని ఆ గంగాదేవి దగ్గర తను అన్ని సమాచరించి అన్నీ కూడా పితృరుణాలన్నీ కూడా తీర్చుకొని ఆయన శుచి నగరానికి ఇచ్చేశాడు. ఓ రాఘవ, అనంతరం భగీరథుడు సర్వ సంపదలతో తొలుతూగుతూ తన రాజ్యాన్ని పరిపాలించాడు. సర్వ సంపదలు, ఎందుకంటే గొప్ప కీర్తి గల పనిచేశాడు అన్నమాట. లోకాలు ఇప్పటి వరకు ఇప్పుడు కూడా మనం ఆ గంగా ద్వారా మనం యొక్క అప అప మనలో ఉన్నటువంటి చెడుని పోగొట్టుకుంటున్నాం. అది ఓ రాఘవ, ఆ మహారాజు పరిపాలనలో ప్రజలందరూ కూడా ఏ మాత్రం శోక సంతాపాలు ఎరుగక కొల్లలుగా ఆరోగ్య భాగ్యముతో సంతుష్టుడై వర్ధిల్లిరి. ఎంతో ఆరోగ్యంగా ఉన్నారంట ఆయన యొక్క రాజ్యంలో. అలాగే ఓ రామచంద్ర, ఈ పవిత్ర ఇప్పుడు ఫల విశేషం చెబుతున్నాడు. ఈ కథలంతా కూడా ఇప్పుడు ఇన్న సర్గలు జరిగినటువంటి విశేషాన్ని ఈ సర్గలో వివరిస్తున్నారు. ఎవరైతే మనసు పెట్టి వింటారో వాళ్ళకి కూడా, వాళ్ళు గంగానదిలో స్నానం చేయనప్పటికీ కూడా వాళ్ళకి ఆయుర్వ్యాప్తి ఆరోగ్యము అన్నీ లభిస్తాయని చెప్తున్నాడు. ఈ సర్గ విశేషం ఏం చెప్తున్నాడంటే, ఓ రామచంద్ర, ఈ పవిత్ర గంగావతరణ వృత్తాంతం విపులంగా వివరించింది, నీకు శుభఫలం ప్రాప్తించుగాక. సంధ్యాకాలం మించి ఉన్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలగు వారందరికీ, బ్రాహ్మణులు, క్షత్రియులు, మిగిలిన అన్ని వర్గాల వారికి, ఎవరుంటే వాళ్ళకి ఈ పవిత్ర గాథను వివరించినచో వారి జీవితాలు ధన్యములగును, వారికి యశస్సు ప్రాప్తించును, ఆయువు పెరుగును, పుత్రులు కలుగుదురు, కడకు స్వర్గ ప్రాప్తియు చేకూరును. వారి ఎడ పితృదేవతలు, దేవతలు ప్రసన్నులవుదురు. శుభకరమైన ఈ గంగా అవతరణ కథను ఏకాగ్రతతో విన్నవారి కోరికలన్నీ కూడా తీరును, వారి పాపములన్నీ నశించును, ఆయువు వృద్ధి చెందును, కీర్తి ప్రతిష్టలు ఇముడించు ఇనుమడించును. కాబట్టి ఇన్ని రకాల ప్రతిఫలాల్ని వాల్మీకి మహర్షి గారు ఈ యొక్క సర్గతో పూర్తి చేశారు. ఈ నలభై నాలుగో సర్గ ఇరవై మూడు శ్లోకాలతో పూర్తయింది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యమునందు బాలకాండమునందు నలభై నాలుగవ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.